తెలంగాణ గడ్డపై రోజురోజుకు క్షీణించిపోతున్న TDP కి మళ్లీ జీవం పోయాలని ఆ పార్టీ అధినాయకత్వం భావిస్తోంది. తన పార్టీ నేతలను తిప్పుకొని ఒకప్పుడు బలమైన శక్తిగా ఎదిగిన నాటి టీఆర్ఎస్ నేడు బీఆర్ఎస్గా మారి క్షీణించిపోవడంతో మళ్లీ తెలంగాణలో రీ ఎంట్రీకి ఇదే మంచి సమయమని TDP భావిస్తోంది. తెలంగాణలో రీ ఎంట్రీ ఎలా ఇవ్వాలని రాజకీయ వ్యూహకర్తలైన Prashant Kishore, Robin Sharma టీంలతో గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకున్నట్లు తెలుస్తోంది. ఈ రిపోర్ట్లో ఏముంది, తెలంగాణలో TDP ఎక్కడి నుంచి రీ ఎంట్రీ ఇవ్వబోతోంది అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. తెలుగుదేశం పార్టీ పుట్టిందే తెలంగాణ గడ్డ మీద. 2025 మార్చి 29కి తెలుగుదేశం పార్టీ పుట్టి 43 ఏళ్లు నిండుతాయి. 1982 మార్చి 29న ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో అప్పటి ప్రఖ్యాత తెలుగు సినీ నటుడు ఎన్టీఆర్ TDP ని స్థాపిస్తున్నట్లుగా ప్రకటించారు. అలా తెలంగాణ గడ్డ మీద పుట్టిన తెలుగుదేశం పార్టీకి ఈ రోజున తెలంగాణలో అభిమాన గణం ఉంది. అలాగే పార్టే అంటే మోజు పడే క్యాడర్ కూడా ఉంది. విభజన తరువాత కొన్ని అనివార్యమైన పరిస్థితులలోనే వారు అంతా ఇతర పార్టీల వైపు మళ్లారు. దానికి తోడు సరైన నాయకత్వం అక్కడ లేకపోవడం, తెలుగుదేశం కూడా ఏపీ మీద ఫోకస్ చేసినంతగా తెలంగాణ మీద చేయకపోవడం మరో కారణంగా చెప్పాలి. 2014లో ఏపీలో అధికారంలోకి వచ్చిన Chandrababu కు విభజన రాష్ట్రంతో కొత్త సమస్యలు, సవాళ్లు ఎదురయ్యాయి. రాజధాని లేని రాష్ట్రంగా ఏపీ ఉండడంతో దాని మీదనే పూర్తి సమయం వెచ్చించాల్సి వచ్చింది. అయితే 2019లో ఓటమి లభించింది. దాంతో ఏపీలో అధికారం అందుకోవడానికి 5 ఏళ్ల పాటు శ్రమించాల్సి వచ్చింది. ఇప్పుడు ఏపీలో పార్టీ అత్యంత పటిష్టంగా ఉంది. దాంతో తెలంగాణ మీద తెలుగుదేశం ఫోకస్ పెడుతోంది. 2014లో పోటీ చేస్తే 15 దాకా ఎమ్మెల్యే సీట్లు తెలంగాణలో వచ్చాయి. 2018లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని పోటీ చేస్తే 5 దాకా సీట్లు దక్కాయి. ఇక 2023లో అయితే అసలు పోటీ చేయలేదు. ఇలా విభజన తరువాత 3 ఎన్నికల్లో TDP ఎన్నికల రాజకీయాల్లో తగ్గిపోతూ వస్తోంది. ఇప్పుడు మాత్రం మళ్లీ అక్కడ పుంజుకోవాలని చూస్తోంది. దానికి పరిస్థితులు అనుకూలిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ బలాన్ని ఎక్కువగా తీసుకున్న బీఆర్ఎస్ విపక్షంలోకి వచ్చేసింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. బీఆర్ఎస్ జాతీయ పార్టీగా చెప్పుకున్నా ప్రాంతీయ రాజకీయాలకే పరిమితంగా ఉంది.
కేసీఆర్ చరిష్మా మీదనే ఆ పార్టీ ఆధారపడి ఉంది. ఇంకోవైపు జాతీయ స్థాయిలో BJP తో TDP కి పొత్తు ఉంది. జనసేనతో కూడా బంధం ఉంది. ఈ మూడూ కలిసి ఏపీలో అద్భుత విజయాన్ని అందుకున్నాయి. అదే NDA ను తెలంగాణలో విస్తరించాలన్న ఆలోచనలు ఉన్నాయని అంటున్నారు. దానికంటే ముందు సొంతంగా TDP బలపడడానికి చూస్తోంది. ముందు తాను బలంగా నిలబడితే ఆ మీదట పొత్తులతో ఏదో విధంగా తెలంగాణలో రాజకీయ ప్రాబల్యాన్ని పెంచుకోవచ్చు అని చూస్తోంది. ఈ క్రమంలో TDP రాజకీయ వ్యూహకర్తలు అయిన Prashant Kishore, అదే విధంగా రాబిన్ శర్మలతో గ్రౌండ్లో టోటల్గా వర్క్ చేయించి ఒక ఖచ్చితమైన స్టడీ రిపోర్టుని తీసుకుంది అని అంటున్నారు. ఈ నివేదిక ఇప్పుడు Chandrababu, లోకేష్ల వద్ద ఉందని విశ్వసనీయ సమాచారం. దాని ప్రకారం చూస్తే TDP ని తెలంగాణలో బలంగా విస్తరించేందుకు గల అవకాశాలు అందులో ఉన్నాయని అంటున్నారు. దాని ప్రకారం తెలుగుదేశం పార్టీకి తెలంగాణలోని మొత్తం 10 ఉమ్మడి జిల్లాలలో మహబూబ్ నగర్ జిల్లా నుంచి రీ ఎంట్రీ ఇస్తే సైకిల్ జోరు బాగా అందుకుంటుందని నివేదికలో స్పష్టం చేసినట్లుగా చెబుతున్నారు. దీని ప్రకారం చూసుకుంటే మహబూబ్ నగర్ జిల్లా నుంచే పార్టీని బలోపేతం చేస్తారని అంటున్నారు. నిజానికి TDP కి దక్షిణ తెలంగాణలో మంచి బలం ఉంది. ఖమ్మం, హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాలలో TDP కి ఇంకా గట్టి పునాదులు ఉన్నాయని కూడా చెబుతున్నారు. అంటే మొత్తం ఉమ్మడి 10 జిల్లాలలో సగానికి సగం జిల్లాలలో TDP కి బలం బాగానే ఉంది అంటున్నారు. దాంతో ఇప్పటి నుంచే పటిష్టం చేసుకుంటే 2028 నాటికి ఒక స్ట్రాంగ్ పొలిటికల్ ఫోర్స్గా మారుతుందని అంటున్నారు. దాంతో ఆ దిశగా TDP అధినాయకత్వం ఫోకస్ పెడుతోంది అని అంటున్నారు. సాధ్యమైనంత తొందర్లోనే TDP కి తెలంగాణ అధ్యక్షుడిని ఎంపిక చేసి ఆ మీదట కార్యక్రమాలను ఊపందుకునేలా చేస్తారు అని అంటున్నారు. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. మా జానో జాగో టీవీని ఫాలో చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ను పొందండి.